Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ధ్రుస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను ఢిల్లీ నుంచి మీకు చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలని తెప్పిస్తాను. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉంది. Toyota Innova Crysta two point four Z variant, fully top end, fully loaded vehicle, fully top end vehicle అండి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. అందుకోసం అయితే ఈ వెహికల్ యొక్క వీడియో తీస్తున్నాను నేను. వెహికల్ బాగుంటేనే వీడియో తీస్తాను, వెహికల్ బాగాలేకుంటే వీడియో కూడా తీయను నేను. చాలా అంటే చాలా బాగుంది. రెండు వేల పదిహేడు model Toyota Innova Crysta two point four Z variant, fully top end vehicle అండి. జెడ్ అంటే ఫుల్లీ టాప్ ఎండ్, దాని దానికి మించిన టాప్ ఎండ్ అయితే రాదు ఇన్నోవాలో. Fully top end vehicle. Vehicle చాలా అంటే చాలా బాగుంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. ఫుల్లీ జెన్యున్ వెహికల్ అండి. మీకు ఫస్ట్ ఓనర్ వెహికల్, రెండు వేల పదహా రెండు వేల పదిహేడు తొమ్మిది నెలల బండి, రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై నాలుగు తొమ్మిది నెలల వరకు ఇన్సూరెన్స్ కూడా ఉంది వెహికల్కి. చాలా అంటే చాలా బాగుంది. మీకు మొత్తం ఒకసారి వెహికల్ అయితే చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ ఏం ఏం కోట్ చేస్తున్నారని కూడా చెప్తాను. మీరైతే వెహికల్ చూడండి ఒకసారి. స్టార్ట్. మీరు చూడొచ్చండి, ఇది టోటల్ వెహికల్ యొక్క ఇంజన్ పొజిషను, టోటల్ ఇంజన్ యొక్క పొజిషను మీరు చూసుకోవచ్చు. మీరు ఇక్కడ ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే లేదండి, చెక్ చేసుకోవచ్చు. ఏ అప్రాన్ అయితే డ్యామేజ్ అయితే కాలేదండి. చూడొచ్చు, బాన్లెట్ పట్టి అనేది కంపెనీ ఉందండి, చూసుకోవచ్చు మీరు. టొయోటా యొక్క లోగోస్, టొయోటా యొక్క సింబల్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. టోటల్ జెన్యున్ బండి అండి. మీకు ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తాను. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. చూసుకోవచ్చండి మీరు. ఇంజన్లో ఇక్కడ ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెంపలు అనేటువంటివి అయితే ఏం లేవు. కంపెనీ యొక్క మార్కింగ్స్, కంపెనీ యొక్క లోగోస్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. చూసుకోవచ్చు మీరు మొత్తము. బానెట్ యొక్క సీల్డ్ కూడా చూడొచ్చండి మీరు. అయ్యా, బానెట్ యొక్క సీల్డ్ కూడా చూడొచ్చండి ఏ విధంగా ఉందనేది కూడా. బానెట్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చు. టోటల్ ఒరిజినల్ బండి అండి. వెహికల్ యొక్క ఫ్రంట్ గ్లాస్ అయితే క్రాక్ అయితే ఉందండి. నేను వీడియోలో కూడా చూపిస్తున్నాను, మీరు చూసుకోవచ్చు. వెహికల్ యొక్క ఫ్రంట్ గ్లాస్ అయితే క్రాక్ అయితే ఉంది ఇక్కడ. మన వెహికల్ ఎవరు ఎవరు తీసుకున్నా కూడా మనకి గ్లాస్ అనేది చేంజ్ చేసి అయితే ఇస్తారండి. ఇది హెయిర్ క్రాక్, మీరు కావాలంటే చూడొచ్చు. నాన్ యాక్సిడెంటల్ బండి, హెయిర్ క్రాక్ బండి చూడొచ్చు ఒకసారి మీరు. క్రాక్ ఎక్కడ వరకు ఉందనేది కూడా మొత్తం చూడొచ్చు. నాన్ యాక్సిడెంటల్ బండి. మనం ఎవరైతే వెహికల్ తీసుకుంటామో వాళ్ళ గ్లాస్ అనేది చేంజ్ చేసి తీస్తారు వీళ్ళు. హెచ్ఆర్ ఫిఫ్టీ వన్ వెహికల్ అండి. టోటల్ చూడొచ్చు. ఇంజన్ యొక్క కండిషన్ కూడా చూడొచ్చు మీరు. ఇంజన్ యొక్క సౌండ్ కూడా వినొచ్చు.
టైర్ కండిషన్ కూడా చూడొచ్చండి. మీకు ఫ్రంట్ టైర్స్ వచ్చేసి మీకు ninety to hundred percent front tyres ఉన్నాయి. Apollo tyres Apollo tyres ninety to hundred percent tyre condition అయితే ఉంది. మీకు లోపల ఇంటీరియర్ కూడా చూపిస్తాను. లోపల లెదర్ ఇంటీరియర్ అయితే ఉందండి, చూసుకోవచ్చు మీరు. పవర్ విండోస్ అయితే ఉన్నాయి. Keyless entry, push start button అయితే అవైలబుల్గా ఉంటుంది వెహికల్కి. రీడింగ్ చూసుకున్నట్లయితే తొంభై ఏడు వే తొంభై ఏడు వేల రెండు వందల తొంభై ఆరు అయితే తిరిగిందండి. అది ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్గా ఉందండి వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి వెహికల్కి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, ప్లస్ పిల్లర్లకు పిల్లర్లకి ప్లస్ అక్కడ బ్యాక్ సైడ్ పిల్లర్లకు కూడా ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకుంటే సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి వెహికల్కి. Fully loaded vehicle, fully top end vehicle చూసుకోవచ్చు మీరు. బ్యాక్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉందండి బండిది. బ్యాక్ కెమెరా కూడా వర్కింగ్ ఉంది. క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, నావిగేషన్ కూడా ఉంటుంది. నావిగేషన్ చిప్ కూడా అవైలబుల్గా అయితే ఉంది. ఒకసారి చూడొచ్చు మీరు. నావిగేషన్ చిప్ కూడా అవైలబుల్గా అయితే ఉంది, మీకు చూపిస్తున్నాను. ఇది నావిగేషన్ అండి. నావిగేషన్ చిప్ కూడా అయితే అవైలబుల్గా అయితే ఉంది. చాలా అంటే చాలా బాగుందండి బండి. Leather interior, leather leather seat covers, six plus one seven seater vehicle. Keyless entry, smart sensor key అయితే అవైలబుల్గా అయితే ఉంటుంది. ఒకసారి కీ కూడా చూడొచ్చు మీరు. టొయోటాది టూ కీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి బండివి. బండి యొక్క టూ కీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి చూడొచ్చండి. ఇది బాక్స్ సిస్టమ్ అండి. ఒకసారి చూడొచ్చు. ఇక్కడ గ్లాసెస్ అవి మనం పెట్టుకోవచ్చు ఏమైనా కూడా కూడా చూసుకోవచ్చు. సెవెన్ సీటర్ వెహికల్, అన్ని లెదర్ సీట్స్ అయితే ఉన్నాయి. Seven seater vehicle. Driver seat వచ్చేసి ఎలక్ట్రికల్ సీట్ అయితే వస్తుందండి. ఒకసారి చూపిస్తాను మీకు. డ్రైవర్ సీట్ అయితే ఎలక్ట్రికల్ అడ్జస్ట్మెంట్ సీట్ అయితే వస్తుంది. ఒకసారి చూడొచ్చు మీరు. మీరు బ్యాక్ టైర్ తీసుకున్నట్లయితే ఒక fifty forty to fifty percent back tyres అయితే ఉన్నాయండి వెహికల్. బ్యాక్ సైడ్ లుక్ కూడా చూపిస్తున్నాను వెహికల్ది. ఒకసారి చూడొచ్చు. బ్యాక్ సైడ్ లుక్ కూడా చూడొచ్చు. Two point four Z variant అండి. టూ పాయింట్ ఎయిట్లో జెడ్ ఆటోమేటిక్ అయితే వస్తుందండి. టూ పాయింట్ టూ పాయింట్ ఎయిట్లో జెడ్ ఆటోమేటిక్ వస్తుంది. ఇది two point four Z variant చూసుకోవచ్చు మీరు. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఎక్కడ డ్యామేజ్ అయితే లేదండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉందండి. టోటల్ టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది. ఇంకా బండి దుమ్ము ఉండడం వల్ల మీకు నీట్గా కనపడడం లేదు. నీట్గా చేసా బండి నీట్గా వాషింగ్ అయితే చేసినారంటే ఇంకా నీట్గా అయితే కనపడుతుంది వెహికల్. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూడొచ్చు మీరు.
అయ్యా ఇది రావునా ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసినారు కదా. రెండు వేల పదిహేడు model Toyota Innova Crysta two point four Z variant, fully top end vehicle. చాలా అంటే చాలా బాగుంది. రీడింగ్ వచ్చేసి తొంభై ఏడు వేలు అయితే రీడింగ్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్ది. మీకు ఆల్రెడీ మొత్తం నా దగ్గర సర్వీస్ హిస్టరీ కూడా అవైలబుల్గా అయితే ఉంది. మీరు నాకు ఫోన్ చేసినారంటే దీని సర్వీస్ హిస్టరీ కూడా మీకు పంపిస్తాను. ఫ్రంట్ టైర్స్ చూసుకున్నట్లయితే మీకు రెండు టైర్స్ వచ్చేసి మీకు hundred ninety to hundred percent front tyres ఉన్నాయి. బ్యాక్ టైర్స్ వచ్చేసి ఒక forty to fifty percent back tyres అయితే ఉన్నాయి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి. మీకు టొయోటా ఇన్నోవా క్రిస్టాలు ఈ vehicles time to time oil change చేయించుకొని మనము నీట్గా మెయింటైన్ చేసినామంటే ఆరేడు ఆరు ఏడు లక్షల వరకు కూడా ఈజీగా తిరుగుతాయండి. దీనికి ఎటువంటి పని అయితే ఉండదు. ఆరేడు లక్షల వరకు ఈజీగా తిరుగుతాయి. ఫ్రంట్ గ్లాస్ అయితే క్రాక్ ఇచ్చింది మీకు, అది కూడా కంపెనీ గ్లాసే ఉంది. ఫ్రంట్ గ్లాస్ అయితే క్రాక్ ఇచ్చింది. ఎవరైతే తీసుకుంటారో వెహికల్ వాళ్ళ గ్లాస్ కూడా చేంజ్ చేసి ఇస్తారు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏవి కూడా చేంజ్ కాలేదు వెహికల్ కి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. క్రూజ్ కంట్రోల్ ఉంది, navigation, company fitted music system ఉంటుంది. బ్యాక్ కెమెరా కూడా అవైలబుల్ అవుతుంది. వెహికల్ వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. హెచ్ఆర్ ఫిఫ్టీ వన్ వెహికల్ అండి. పుష్ స్టార్ట్ బటన్ కూడా అవైలబుల్ అయితే ఉంది. టూ కీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. స్మార్ట్ సెన్సార్ కీస్ టూ అయితే అవైలబుల్ ఉన్నాయి. Three keys total three keys అయితే వస్తాయి. అన్ని కూడా అవైలబుల్ అయితే ఉన్నాయి. ఇన్సూరెన్స్ కూడా రెండు వేల ఇరవై నాలుగు తొమ్మిది నెలల వరకు ఇన్సూరెన్స్ కూడా ఉంది. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది వెహికల్ వచ్చేసి. ఈ వెహికల్ కి H R fifty one vehicle H R twenty six లో ఎన్ఓసీలకు అయితే లేట్ అవుతుందండి. హెచ్ఆర్ ఫిఫ్టీ వన్ లో మీకు ఇరవై నుంచి ఇరవై నుంచి నెల రోజుల లోపల మీకు ఎన్ఓసి అయితే ప్రొవైడ్ అయితే జరుగుతుంది. హెచ్ఆర్ ట్వంటీ సిక్స్లో అయితే ఎన్ఓసి లేట్ అవుతుంది. ఈ వెహికల్స్ అయితే ఎన్ఓసి అయితే ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. హెచ్ఆర్ ఫిఫ్టీ వన్లో ఎన్ఓసికి ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. మీకు ట్వంటీ నుంచి హండ్రెడ్ ఇరవై నుంచి ముప్పై రోజుల లోపల మీకు ఎన్ఓసి అయితే ప్రొవైడ్ అయితే చేస్తాను. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. దీని కాస్ట్ వాళ్ళు ఢిల్లీలోనే పదిహేను లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, పదిహేను లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ ఫిక్స్డ్ రేట్ అయితే కాదండి, కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.
रोक दूं?